Shalom brothers and sisters, praise Lord అందరికీ. దేవుని వాక్యంలో దేవుని కంటే సుఖానుభవాన్ని ఎక్కువ ప్రేమించే వ్యక్తుల గురించి కొన్ని హెచ్చరికలు చెప్పడం జరిగింది. ఉదాహరణకి ఏ పని చేయలేక, ఏం కష్టపడలేక, కష్టపడడం చేత కాక కూడా దేవుని సేవకు వచ్చి కనీసం దేవుని సేవలో రోజుకి ఒక గంట సమయం కూడా దేవునిలో గడపకుండా తినడానికి, నిద్రపోవడానికి కనీసం సమయం అంతా దానికే పెడుతూ కనీసం ఉపవాస ప్రార్థనలు, మోకాల ప్రార్థన కూడా చేయలేని, అంటే అంత సుఖమైన సేవ, అలాంటి వ్యక్తుల గురించి అనేక హెచ్చరికలు బైబిల్లో మరి చెప్పడం జరిగింది. ఉదాహరణకి తిమోతికి రాసిన రెండో పత్రికలో 3వ అధ్యాయంలో 4-5 వచనాలు ఇలా ఉంది. ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధులు దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించేవారు. అంటే దేవుని కంటే సుఖాన్ని ఎక్కువ ప్రేమిస్తారు వీళ్ళు. ఏ కష్టం పడలేరు, ఉపవాసం ఉండలేరు, మోకాలు ప్రార్థన చేయలేరు, ఏ కొంచెం శరీరాన్ని కొంచెం కూడా శ్రమ పెట్టలేరు, సువార్త చేయలేరు, ఏమి చేయలేరు అనమాట. ఒక సంఘానికి వెళ్ళి ఒక చిన్న పని కూడా చేయలేరు అనమాట. అలాంటి వారు సేవ చేయాలని ముందుకు వస్తూ ఉన్నారు చాలామంది. అయితే ఒక 2 రోజుల క్రితము ఒక దైవజనుడు చెన్నై నుంచి నేను ఒక సేవకుని పిలిపించాను, దయచేసి మీరు రావాలి అని చెప్తే వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళవలసి ఉన్నప్పటికీ తెలిసిన వ్యక్తి కాబట్టి సరే అని వెళ్ళడం జరిగింది. అయితే ఆ సేవకుడు వచ్చిన వెంటనే నేను బుక్ చేసిన హాలు ఒక గంటకి 15,000, ఎందుకంటే నేను ఏసీ లేకుండా ఉండలేను, మామూలు హాల్లో పెడితే నాకు వాల్యూ పోతుంది. ఎందుకంటే ఇక్కడ ఏముందంటే గర్విష్ఠులు, ఏమండి, గర్విష్ఠులు, గర్వాంధులు దేవుని కంటే, గర్వాంధులు దేవుని కంటే సుఖానుభవం ఎక్కువ ప్రేమించేవారు. ఎందుకంటే ఎంత గర్వం అంటే మామూలు ప్లేస్లో పెడితే తక్కువ రేట్లో అవుతుంది, కానీ అందులో పెట్టరు వీళ్ళు, వీళ్ళ వాల్యూ పోతుంది. సో 5 గంటలకి 75,000, మళ్ళీ నేను తను రావడానికి ఇన్ని వేలు ఇస్తేనే వస్తాను, అదొకటి. మళ్ళీ ఉండడానికి పెద్ద 5 స్టార్ హోటల్, ఆ హోటల్లో అన్నీ కూడా వ్యభిచారాలు జరుగుతూ ఉంటాయి, అలాంటి బెడ్ మీద ఉంటారు. సో అలాంటి హోటల్ బుక్ వీళ్ళకి ఇష్టం. సో 5 స్టార్ హోటల్లో ఇన్ని వేలు, రాను పోని ఇన్ని వేలు, తినడానికి ఇన్ని వేలు, మళ్ళీ వారికి ఏదో గిఫ్ట్ ఇవ్వాలి. మొత్తానికి ఆ స్వస్థత ప్రార్థన పెడితే ఒక్కరు కూడా స్వస్థత జరగలేదు. సో దేవుని కంటే సుఖానుభవం, ఇదే డబ్బులో సగంలో నుంచి సగం ఒక మంచి దైవజనికి ఇస్తే, సరైన సేవకునికి ఇస్తే 3 రోజులు మీటింగ్ పెట్టి ఆత్మీయ ఆహారం, శారీరక ఆహారం కూడా సమృద్ధిగా ఇచ్చి అందరినీ తృప్తిపరిచి పంపించేవాడు. ఇక్కడ కనీసం స్నాక్స్ కూడా ఇవ్వలేదు, 1.5 లక్షలు ఖర్చు. అంటే వాళ్ళు అంత గర్విష్ఠులు, మామూలు దాంట్లో వాళ్ళు మీటింగ్ పెట్టరు.
వాళ్ళు ఏసీ లేకుండా ఉండలేరు. ఒక దైవజనుడిని కొన్ని రోజుల క్రితము అంటే పిలిచినప్పుడు అతను ఒక విలేజ్ ప్రాంతంలో పిలిచడం జరిగింది. అక్కడ వెళ్ళినప్పుడు 10 నిమిషాలు బయట ఉన్నందుకు ఆ ఎండ తాకడం చేత అన్ని ఎలర్జీ అవి వచ్చేసిన తర్వాత అది మీటింగ్ క్యాన్సిల్ అయ్యి అతన్ని హాస్పిటల్ తీసుకోవడం జరిగింది. అంటే ఇంట్లో ఏసీ, ఇంట్లో నుంచి కారు కూర్చుంటే కార్లో ఏసీ, మళ్ళీ కార్లో నుంచి మళ్ళీ సంఘానికి వెళ్తే అక్కడ ఏసీ, మళ్ళీ వచ్చేటప్పుడు పోయేటప్పుడు అన్నీ ఏసీ. ఇక్కడ మీటింగ్ పెట్టాలంటే ఏసీ కావాలా, లేకపోతే బతకలేరు. అంత సుఖమైన సేవ వీళ్ళు చేస్తూ ఉన్నారు. ఎవరో సువార్త చెప్పి కష్టపడితే వాళ్ళే దొంగలించుకుంటారు మాయమాటలు చెప్పి. దేవుని కంటే సుఖానుభవం. అయితే అలాంటి వారికి నువ్వు విముఖుడై ఉండవు. ఇంగ్లీష్లో ఏముందంటే అలాంటి వారి నుంచి దూరంగా ఉండాలి మీరు. అలాంటి సంఘాను సేవకుల నుండి, సంఘస్థుల నుంచి మీరు దూరంగా ఉండాలంటున్నారు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కానీ ఇంకా చాలామంది ఇంకా నేత్రాలు తెరవబడకుండా మాయమాటల్లో ఉంటున్నారు. సో కష్టపడే సేవకుల్ని సహాయం చేస్తే దేవుడు కూడా జ్ఞాపకం చేసుకుంటాడు. సో ఇప్పటికీ చాలామందికి దేవుని కంటే సుఖానుభవం గర్విష్ఠులు. అయితే వీళ్ళ గురించి ఇంకోటి ఏంటంటే వీళ్ళు సత్య విషయమే అనుభవ జ్ఞానం ఎల్లప్పుడూ పొందలేని, అంటే సత్య విషయంలో అనుభవ జ్ఞానము ఎప్పుడూ కూడా పొందలేని అవివేక స్త్రీల యొక్క ఇండ్లలో చొచ్చి, అలాగే ఎంత అయినా కానీ ఇప్పటికీ వాళ్ళకి అర్థం కాదు స్త్రీలు. అలాంటి స్త్రీల ఇంట్లో అంటే భర్త కష్టపడి సంపాదించిన కొంత జీతంలో నుండి డబ్బులు దాచిపెట్టి దాచిపెట్టి వాళ్ళు అబద్ధం చెప్తారు. అబద్ధం చెప్పుకుంటూ ఆ దాచిపెట్టిన డబ్బుని ఈ దైవజనులు నువ్వు లక్షిస్తే, నువ్వు 10,000 స్పాన్సర్ చేస్తే నీకు లక్షలు వస్తాయి, కోట్లు వస్తాయని అని చెప్పే వరకు ఆ అబద్ధం దగ్గర దాచిపెట్టిన ఆ డబ్బుని వీళ్ళకు స్పాన్సర్ చేస్తుంటారు ఈ అవివేక స్త్రీలు. సో ఇలాంటి వారు మెడలోంచి చైన్ వేసేస్తారు.